ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్రం షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి ఆ షాక్ అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఉద్యోగం ఉద్యోగుల హాజరుపై కఠినంగా వ్యవహరించాలని అన్ని ప్రభుత్వ శాఖలను కేంద్రం ఆదేశించింది. తరచూ ఆఫీసులకు లేటుగా రావటం, సమయం ముగియక ముందుకే వెళ్ళిపోవడం ఉపేక్షించ ఉపేక్షించరాదని పేర్కొంది. చాలామంది బయోమెట్రిక్ హాజరు వేయడం లేదని గుర్తించారు గుర్తించారు. ఆలస్యంగా వచ్చిన, ముందుగా వెళ్ళిపోతున్న వారి సెలవుల్లో కోత పెట్టాలంది. తగిన కారణాలుంటే నెలల్లో రెండుసార్లు రోజుకు గంటకు మించకుండా లేటుగా రావడాన్ని క్షమించొద్దని తెలిసింది. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి లేట్ రావడం కానీ ఇష్టం వచ్చినట్టు రావద్దు అనేసి కఠినంగా వ్యవహరించాలని ప్రభుత్వం అయితే చెప్తుంది. మరి చూడాలి ఫ్రెండ్స్. Thanks for watching.